శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను సకుటుంబ సపరివార సమేతంగా అయోధ్య బాలరాముని దర్శనానికి వెళ్తున్నానని మన ఛానల్లో పోస్ట్ చేయగానే అందరూ వారి యొక్క సంతోషాన్ని తెలియజేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక మన అయోధ్య యాత్ర యొక్క వీడియోలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి కనుక మొదటిసారి చూసేవారు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. అయోధ్య చేరుకోవడానికి విజయవాడ నుండి రెండు రోజులు పట్టింది. ఈ రెండు రోజుల్లో రైల్లో చేసినటువంటి రామ సంకీర్తన మా పొన్నూరు బృందమే కాక ఇతర బృందాలు వారు చేసినవి కూడా ఈ వీడియోలో ఇస్తున్నాను. మొదటి నాలుగు నిమిషాలు అది ఉంటుంది. తర్వాత ఆర్ఎస్ఎస్ ప్రార్థన కొంతవరకే ఇచ్చాను. తర్వాత మేము అయోధ్యలో దిగినాక ఎక్కడికి వెళ్ళాం, ఏ విధంగా మా డైలీ రొటీన్ అక్కడ జరిగింది అన్నది కూడా కొంతవరకు ఇచ్చాను. ఇక తర్వాత వీడియోలో నుండి అయోధ్యలో చూడవలసిన ప్రదేశాలన్నీ కూడా ఒక్కొక్క వీడియోగా వస్తూ ఉంటాయి కనుక మన ఛానల్ని మిస్ కాకుండా అందరూ చూడండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
రామ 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 భద్రాచల రామ, చక్కనైన రామ, చల్లనైన రామ, రామ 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 అయోధ్య రామ, చక్కనైన రామ, చల్లనైన రామ.
గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు, గణపతి గణపతి మనవాడు, గలగల చెవులు గలవాడు. అన్నంటాడు కుండెడు కుడుములు తెమ్మంటాడు, కుమారస్వామికి అన్నంటాడు, కుండెడు కుడుములు తెమ్మంటాడు. గణపతి గణపతి మనవాడు.
సీతారాం జయ సీతారాం, సీతారాం జయ సీతారాం, జానకి రామ గోవింద జానకి రామ గోవింద జానకి రామ గోవింద.
సీతారామ దానవ భీమా.
అంగభూతా మే సాదరం త్వాన్నమామో వయం త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం.
प्यार से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। सियावर रामचंद्र की जय, सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, पवन सुत हनुमान की जय, सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की।
ఈ విధంగా అద్భుతమైన రామనామ సంకీర్తనలతో అయోధ్యని చేరుకుంటం జరిగింది. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరంగా అందరూ అయోధ్యలో దిగుతూ ఉన్నాం. ఆ ముఖాల్లో ఆనందాన్ని చూడండి. అయోధ్య వచ్చేసామన్న సంతోషం అందరిలో ఏ విధంగా ప్రస్ఫుటంగా కనిపిస్తుందో మీరు చూస్తున్నారు కదా. అందరి మెడలో గ్రీన్ కలర్ ఐడి కార్డ్స్ అనేవి కనిపిస్తున్నాయి కదా. ఇవే మాకు టికెట్లు కానీ ఏదైనా అన్ని ఇక రైలు ఎక్కిన దగ్గర నుండి దిగే వరకు అవే అన్నమాట. మేము తిరుపతి నుండి వచ్చేటువంటి ఆస్థా రైల్లో ప్రయాణం చేసాం. ఈ ట్రైన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ మరియు విశ్వ హిందూ పరిషత్ వారు సంయుక్తంగా అయోధ్యకి అందరినీ తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ట్రైన్ పెట్టారు. ఫ్రీగా అయితే కాదు, రెండు వేల ఐదు వందలు ఛార్జ్ అనేది తీసుకున్నారు. ఇక ఈ కార్డు ఉండటం చేత ట్రైన్లో భోజనము, అయోధ్యలో వసతి, భోజన సదుపాయాలు, మనం తిరిగి మళ్ళీ ట్రైన్లో టికెట్గా కానీ తర్వాత భోజనాలు కానీ మొత్తం వారే చూసుకున్నారు. ఇక అన్నిటికీ ఈ కార్డే పనిచేస్తుంది. దర్శనానికి స్పెషల్ దర్శనం అంటే ఏముండదు. ఇక అయోధ్యలో దిగిన తర్వాత రామభక్తులందరూ ఈ విధంగా తోసుకోకుండా చాలా క్రమబద్ధంగా నిదానంగా బయటికి వెళ్తూ సంతోషంగా స్వామివారి నామాన్ని ఎంత ఉచ్చ స్థితిలో అందరూ చెప్తూ ఉన్నారో మీరు ఒకసారి నాతో పాటు వినండి.
ఇక రైల్వే స్టేషన్ నుండి బయటికి రాగానే ఈ విధంగా కొన్ని టెంట్లు వేసి ఉన్నాయి. అక్కడ బోగిల వారీగా, ట్రైన్ల వారీగా భక్తులు కాసేపు విశ్రాంతి తీసుకుంటానికి ఉంది. ఈ విశ్రాంతి సమయంలో ఏం జరుగుతుందంటే ఏసీ ఎలక్ట్రిక్ బస్సెస్ని ఏర్పాటు చేశారు. మనకి ఎక్కడైతే వసతి సదుపాయం కలిగించారో అక్కడికి వెళ్తానికి ఆ బస్సుల్లో రవాణా చేస్తారు. వచ్చిన వారందరికీ ఈ విధంగా బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నేను బస్సు ఎక్కాక ఒక విషయాన్ని గమనించాను, దానివల్ల చాలా సంతోషం కలిగింది. అది ఏంటంటే, మామూలుగా తీర్థయాత్రలు అంటే వయసు అయిపోయిన వారు, ముసలివారు చేస్తూ ఉంటారని చెప్తారు కదా. కానీ ఒక్కసారి మీరు బస్సులో గమనించినట్లయితే అందరూ కుర్రవాళ్లే, నలభై సంవత్సరాల లోపు వాళ్ళే చాలా అధికంగా ఉన్నారు. ఆఖరికి మాకు ఎక్కడైతే వసతి కల్పించారో అక్కడికి కూడా అధిక సంఖ్యలో ఉన్నది కుర్రవాళ్ళే. చూస్తున్నారు కదా, అందరూ యూత్ అన్నమాట. అప్పుడు అనిపించింది నా ధర్మం పదిలంగా ఉంది అనేసి. తర్వాత అక్కడ నుండి మనల్ని వాళ్ళు అయోధ్యకి ఒక పది నుండి పదిహేను కిలోమీటర్ల దూరం ఉండేటువంటి కొంత ప్లేస్ తీసుకున్నారు. ఆ ప్లేస్లో గుడారాలు వేశారనమాట. చూస్తున్నారు కదా, అయోధ్య ఊరిలో మొత్తం కూడా రామాయణానికి సంబంధించిన చిత్రాలతో అద్భుతంగా అలంకరణ అనేది చేయడం జరిగింది. ఎటు చూసినా స్వామివారే గుర్తొస్తారు, ఎటు చూసినా స్వామివారే కనిపిస్తారు, ఎటు చూసినా రామాయణంలోని ఘట్టాలే మనకి కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. మన కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో, ఆలయం కడితే డెవలప్మెంట్ అయిపోయిందా, ఆలయం కడితే పేదరికం పోయిందా అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా ఒక్కసారి అయోధ్య తీసుకురావాలని నా కోరిక. ఎందుకంటే ఈ అయోధ్యని ఎంత బాగా డెవలప్ చేశారో మనం చూస్తున్నాం కదా. మరి ఇంత డెవలప్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వారి వారి వృత్తిలో ముందుకు వెళ్ళేటువంటి ఇది ఉంటుంది, అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా డెవలప్ చేశారో. ఒక ఆలయం వల్ల ఆ ఊరు అంతగా డెవలప్ అయిందనమాట. అంతేకాదు ఇప్పుడు ఆ స్టేట్కి మిగులు బడ్జెట్ కూడా ఉంది. ఆధ్యాత్మికత అని చెప్పి రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని ఏమనుకోకండి. ఇక ఈ జర్నీ తర్వాత మనల్ని ఈ విధంగా ఉన్న గుడారాలకు తీసుకొస్తారు. లోపల మనకి చాలా ఏరియా ఉంటుంది. అంటే వచ్చే జనాల్ని ఊళ్ళో పెడితే అవ్వదు కనుక ఈ విధంగా బస్సుల్లో జనాల్ని ఊరు బయటకు తరలించి పూర్తిగా చక్కగా ఫెసిలిటీస్ అనేవి కల్పిస్తున్నారు. లోపల మనకి ప్రతి స్టేట్ నుండి వచ్చిన వాళ్ళకి ప్రతి జోన్ ఉంది. అక్కడే వారి యొక్క రాష్ట్రానికి తగ్గట్టుగా భోజన వసతులు కూడా కల్పించడం జరిగింది. ఇక్కడ కూడా ఎటు చూసినా స్వామివారి రూపాలే కనిపిస్తూ అందరినీ ఆధ్య ఆధ్యాత్మికతలోకి ముంచివేస్తూ ఉంటాయి. ఇక మీరు చూస్తున్నది చిత్రకూట్ ధామ్ అంటారు, అక్కడ ఉన్నటువంటి ఒక ప్రదేశం పేరు. ఇప్పుడు చూస్తున్న వీరంతా మా ఊరు నుండి వచ్చినటువంటి మహిళామణులు. కరసేవకి వదిలితే అప్పట్లో వెళ్ళిన మహిళామణులకి ఏమాత్రం తీసిపోరు వీరు కూడా. ఇక నెక్స్ట్ వీడియో నుండి ఒక్కొక్క ప్రదేశాన్ని చూద్దాము. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.